కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, తర్వాత వచ్చేసి చింతపండు తగినంత, రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను, తగినంత సాల్టు, కొత్తిమీర. గోంగూరను శుభ్రంగా కడిగి తేమ లేకుండా ఆరనివ్వాలి. మిరపకాయలు ఏరి వేగిన తర్వాత మెంతులు, అందులోనే జీలకర్ర యాడ్ చేసుకొని వేగనివ్వాలి. ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని గోంగూరని వాడ్చుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇలా పైకి కిందికి కలుపుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసుకొని మిక్సీకి వేసుకొని తా పోపు పెట్టుకోవాలి.
చెప్పు.
ఇలా మిర్చి మిక్సీ వేసుకున్న తర్వాత గోంగూర కూడా దీంట్లో వేసి మిక్సీ వేసుకోవాలి మెత్తగా. బాండిలు పెట్టుకొని పోపుకి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో పోపు దినుసులు, తెల్లగడ్డ, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడిని తాలింపు వేసుకోవాలి. వేసుకొని బాగా పైకి కిందికి కలుపుకోవాలి, ఆయిల్ అంతా పట్టేటట్టు. ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి స్టవ్ కట్టేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా ఈ చట్నీ పీల్చేసి నీట్గా వస్తుంది. అప్పుడు స్టవ్ కట్టేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.